అమలోద్భవి మాతా వందనం.
పితా పుత్ర పరిశుద్ధాత్మ నామమున ప్రభు నందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాడు నిష్కళంక మాత మహోత్సవాన్ని కొనియాడుతున్న సందర్భంలో మీ అందరికీ మరియ తల్లి పండుగ శుభాకాంక్షలు. మరియ తల్లి నిష్కళంక మాతగా ఏ రీతిగా మారింది? మత్తయి శుభవార్త 5వ అధ్యాయము 8వ వచనంలో, నిర్మల హృదయులు ధన్యులు, వారు దేవుని దర్శింతురు. సో మరియ తల్లి నిష్కళంక హృదయంగా ఎలా తయారయ్యింది అంటే, గాబ్రియేలు దూత చెప్పిన మాట, పవిత్రాత్మ నీపై వేంచేయును, సర్వోన్నతుని శక్తి నిన్ను ఆవరించును, ఆ పవిత్ర శిశువు యేసు అని పేరు పెట్టుము అని చెప్పబడింది. పరిశుద్ధాత్మకి నివాసమైన ప్రతి ఒక్కరూ కూడా నిర్మల హృదయాన్ని కలిగి ఉంటారు. ఆ నిర్మల హృదయం లేకపోతే పరిశుద్ధాత్మ దేవుడు మనతో వాసం చేయడానికి ఇష్టపడడు. కావున ఆ నిర్మల మాతగా మనం ఆ తల్లిని కొనియాడుతున్న ఈ తరుణంలో ఏ రీతిగా నిర్మల మాతగా ఆ తల్లి మన చేత పొగడింపబడుతుంది అంటే, ఆ బాలయేసుని తన ఉదరములో మోసింది, హృదయములో ముందు మోసింది, తర్వాత ఉదరములో మోసింది. అందుకే ఆవిడ నిర్మలమైన హృదయాన్ని కలిగి ఉంది ప్రియులారా. అంతేకాకుండా దేవుని ఎడల భయభక్తులు కలిగిన కన్యక మరియ తల్లి. ఎవరెవరైతే దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉంటారో పరిశుద్ధాత్మ దేవుడు వారికి ప్రత్యేకమైన స్థానాన్ని ఇస్తాడు. ఎవరైతే దేవుని ఎడల భయభక్తులు కలిగి జీవిస్తారో వారు పాపానికి దూరంగా ఉంటారు. ఎవరెవరైతే దేవుని ఎడల భయభక్తులు కలిగి జీవిస్తారో వాళ్ళని దేవుడు ప్రత్యేకించి ఎన్నుకుంటాడు. కాబట్టి ఆ నిర్మల మాత లేకపోతే నిష్కళంక మాతగా కొనియాడుతున్న ఆ తల్లి మనందరి జీవితాలలో గొప్ప కార్యాలు చేయాలి అంటే ఆ తల్లి మధ్యస్థ ప్రార్థన మనకి చాలా అవసరం. ఈరోజు మన మైండ్ రకరకాలుగా చెడిపోతుంది, చెడు తలంపులతోనూ చెడు ఆలోచనలతోనూ. రోజు రోజుకి మనం చూస్తున్న ఇంటర్నెట్ అవనియండి, మనం చూస్తున్న వాట్సాప్ అవనియండి, ఏది చూసినా మనిషిని చెడుకు ప్రేరేపిస్తుంది. కానీ మరియ తల్లిలో ఉన్న ఔన్నత్యం సాతానుని ఎల్లప్పుడూ పాదాల కింద అణగద్రొక్కుతూ వచ్చింది, పరిశుద్ధతలో ఎదుగుతూ వచ్చింది. ఎందుకంటే ప్రభు చిత్తాన్ని నెరవేర్చడానికి నిరంతరం ఆ తల్లి మరియ కృషి చేసింది. కాబట్టి ఆ నిర్మలమైన హృదయాన్ని సంపాదించుకుంది. ఈరోజు ఆ నిర్మలమైన మనసు లేకే దేవుని యొక్క అనుగ్రహాలను కోల్పోతున్నాం, దేవుని బిడ్డలుగా జీవించలేకపోతున్నాం, దేవుని ప్రేమను చూరగొనలేకపోతున్నాం ప్రియులారా. ఆ నిర్మల మాతను మరియ తల్లి యొక్క పవిత్ర హృదయాన్ని మనం ధ్యానించుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యాన్ని హృదయంలో ధ్యానించింది.
దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉంది, దేవుని ఆజ్ఞలకు శిరస వహించింది. ఎవరెవరైతే ఈ మూడు కార్యాలు చేస్తారో వారు నిర్మలమైన మనస్సును కలిగి ఉంటారు. అందుకే మరియ తల్లి ఏం చెప్తుందంటే, ఆయన చెప్పినట్లు చేయండి. ఎవరు? ప్రభు అయిన క్రీస్తు చెప్పినట్లు చేసినట్లయితే మనము కూడా నిర్మలమైన మార్గంలో నడవగలుగుతాము. చెడును విడిచిపెడుతూ మంచిని ప్రేమించగలుగుతాము. దేవుని ప్రేమించడం మొదలుపెట్టినప్పుడు దేవునికి మన హృదయంలో చోటు ఇవ్వగలుగుతుంటాము. దేవుని ప్రేమించడం మొదలుపెట్టినప్పుడు దేవుని యొక్క మనసును అర్థం చేసుకోగలుగుతాము. దేవుని ప్రేమించినప్పుడు దేవుని ఆజ్ఞలని పాటించడానికి ఇష్టపడతాము. కావున ప్రియులారా, ఈనాడు మరియ తల్లి యొక్క నిర్మల హృదయాన్ని మనం ధ్యానిస్తున్న తరుణంలో అమ్మ వలె అనుదినము మనం దేవుని యొక్క వాక్యాన్ని మన హృదయంలో దాచుకొని మననము చేయుచుండాలి. రెండవది, ప్రభు పట్ల భయభక్తులు కలిగి జీవించడానికి ప్రయత్నించాలి. మూడవది, ప్రభు చిత్తాన్ని నెరవేర్చగలిగే అనుగ్రహాన్ని వేడుకోవాలి. తద్వారా మనము నిర్మలమైన హృదయాన్ని కలిగి ఉంటాం. ఆ నిష్కళంక మాత లేకపోతే ఆ నిర్మల మాత అనుగ్రహాలకి ప్రీతిపాత్రులుగా మారుదాం. ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమెన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమెన్.